Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈ వారం 12వ వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియకి తెరతీశారు బిగ్ బాస్. ఆ నామినేషన్ ప్రక్రియ ఏమిటంటే, మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో తీసి మంటల్లో వేసేసి తగిన కారణాలు చెప్పాలి అంటూ ఇక్కడ బిగ్ బాస్ తెలిపారు. ఇంకా ఇక్కడ ఇమానియల్ అయితే తనుజ ఫోటోని తీసుకొని మంటల్లో వేయడం జరిగింది. ఇంకా ఇమానియల్ అయితే చెప్పిన రీజన్ ఏమిటంటే, ఇమానియల్కి క్యాప్టెన్సీ కోసం అయితే దాని వాల్యూ తెలీదు, అందరికీ ఇచ్చేస్తాడు అంటూ నువ్వు ఈ విధంగా అన్నావు, నాకు ఆ మాట నాకు ఏమాత్రం నచ్చలేదు అంటే, ఇక్కడ ఆ మాటలకి తనుజ అంటే నువ్వు చేసిందని చెప్పాను కదా, ఎన్నోసార్లు క్యాప్టెన్ అవ్వాలనుకుంటాను కానీ నువ్వు చేసావా అంటే, ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలో ఇమానియల్కి తనుజకి బిగ్ ఫైట్ జరిగింది. మొత్తానికి వీరిద్దరూ అయితే నువ్వా నేనా అన్నట్లుగా అయితే ఇంక వీరిద్దరి మధ్యన అయితే ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పవచ్చు. ఇంకా ఈ నామినేషన్ ప్రక్రియలో మొత్తానికి ఈ వారం బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే 6 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటికి వెళ్తారా అనేది మేము చూడాల్సింది. అయితే ఈ వారం కూడా అందరూ కూడా తనుజాని టార్గెట్ చేస్తూ రావడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. మరి ఈ నామినేషన్ ప్రక్రియలో మరి దీని మీద మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తెలపండి.